ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే దిన స్వాగతం ఫిబ్రవరి ఎనిమిది ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను మత్స్సు సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయ వచ్చినం జీవితంలో సంభవించే మార్పులు సంఘటనల గురించి భయం భయంగా కనిపెట్టకు నువ్వు దేవునికి చెందిన వాడివి గనక ఆయన వాటన్నింటి నుండి నిన్ను విమోచిస్తాడన్న నిరీక్షణతో ఎదురుచూడు ఇప్పటిదాకా నిన్ను ఆయన కాపాడాడు ఆయన చేతిని గట్టిగా పట్టుకొని ఉండు అన్ని ఆపదలలోనూ క్షేమంగా నడిపిస్తాడు నువ్వు నిల్చోడానికి కూడా శక్తి లేకుండా ఉన్నప్పుడు తన చేతుల్లోకి నిన్ను ఎత్తుకుంటాడు రేపేం జరుగుతుందో అని దిగులు పడకు నిన్ను ఈ రోజంతా కాపాడిన నీ నిత్తుడైన తండ్రి రేపు రాబోయే అన్ని రోజుల్లోనూ నిన్ను కాపాడుతాడు నిన్ను శ్రమ నుండి తప్పిస్తాడు లేక శ్రమను భరించే శక్తినిస్తాడు నిబ్బరముగా ఉండు ఆందోళనకరమైన ఆలోచనల్ని ఊహల్ని కనిపెట్టు ఎహోవా నా కాపరి ఒకప్పుడు నా కాపరి కాదు మరెప్పుడో నా కాపరి కాదు ఇప్పుడు ఎహోవా నా కాపరి ఆదివారం సోమవారం అన్ని రోజుల్లో ఆయన నా కాపరి జనవరి నుండి డిసెంబర్ దాకా ఇక్కడైనా చైనాలోనైనా శాంతి కాలంలోనైనా యుద్ధంలోనైనా సమృద్ధిలోనైనా కరువులోనైనా యహోవా నా కాపరి నీకోసం మౌనంగా ఏర్పాట్లు ఆయన చేస్తాడు పొంచి ఉన్న వలలో నువ్వు పడకుండా నీ మార్గదర్శి ఆయనే ఆయన సంరక్షణలో ఉన్నావు నీవు నీకోసం ఏర్పాట్లు తప్పకుండా చేస్తాడు నిన్ను విస్మరించడు దేవుని విశ్వాసితలు నిశ్చింతగా ఉండు ఆయనలో నీవు వర్ధిల్లుతావు నీ కోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు అవి ఆశ్చర్యకారకాలైన అనురాగ బహుమతులు కనీ విని ఎరుగని అద్భుతాలు నీకోసమే వాటిని చేశాడు నీకోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు తండ్రి సంరక్షణలో కేరింతలు కొట్టే పాప ఆయన ప్రేమలో మరెవరికీ లేదు నువ్వే ఆయనకి ఇష్టడివి నీ విశ్వాసం దేవుని గురించి ఎలా అర్థం చేసుకుంటే ఆయన అలాగే ఉంటాడు ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక ఆ మీన్